కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ ఆదేశాలనుసారం కాకినాడ సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్ ఉత్తర్వుల ప్రకారం పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు సర్కిల్ ఎస్ఐలు వారి సిబ్బంది స్పెషల్ పార్టీ సిబ్బంది డ్రోన్ కెమెరా సహాయంతో ఈ రోజు తెల్లవారుజామున పిఠాపురం టౌన్ లోని డ్రైవర్స్ కాలనీ నందు కార్డన్ సర్చ్ నిర్వహించారు పూర్తి కాలనీలో ఇల్లు సోదా చేసి అనుమానితలను ద్విచక్ర మరియు వాహనాలను తనిఖీ చేసి సరైన డాక్యుమెంట్ లేని నలభై ద్విచక్ర వాహనాలను ఒక వ్యాన్ ను సీజ్ చేయడమైంది అనంతరం అక్కడ ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించి ఊర్లో ఎవరైనా కొత్త వ్యక్తులు లేదా అనుమానితులు వచ్చినట్లయితే పోలీసు వారికి సమాచారం ఇవ్వాల్సిందిగా తెలిపారు అదేవిధంగా ఎవరికైనా వారి ఇల్లు అద్దెకిచ్చే ముందు సదరు వ్యక్తుల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుని వారి ఆధార్ కార్డు వివరాలు నిర్ధారించిన తర్వాత ఇల్లు అద్దెకివ్వాలని తెలియచేయడం ఎవరైనా ఏ పరిస్థితుల్లోనైనా వారి ఇల్లు వదిలి దూరంగా వెళ్లే సందర్భాల్లో వారి ఇంట్లో బంగారం గాని నగదు గాని జాగ్రత్తగా బ్యాంక్ లాకర్ లో ఉంచుకోవాలని అదే విధంగా వారి వాహనాలను వారి ఇంట్లకు మంచి లాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలని తద్వారా దొంగతనాలు బారిన పడకుండా జాగ్రత్త పడాలని సూచించారు ఈ అవగాహన సదస్సులో పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్ఐస్ మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు సర్కిల్ పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ డ్రైవర్స్ కాలనీలోని ఈ వాళ్ళ ఉదయం నాలుగున్నరకే మొత్తం మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారం ఏఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగా సర్కిల్లో ఉన్నటువంటి ఎస్ఎస్ అందరూ అలాగే మా సిబ్బంది ఒక ఎనభై మందితోటి అలాగే ఒక క్రైమ్ టీమ్ తోటి పాటు కాటినం చర్చ అనేటువంటి ఆపరేషన్ చేయడం జరిగింది తెల్లవారుజామునే ఈ గ్రామం అంతా కూడా చుట్టుముట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇల్లుని కూడా సోదా చేయడము వాళ్ళ వెహికల్స్ని కూడా తనిఖీ చేయడం అనేటువంటిది జరిగింది ఎందుకంటే మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఈ వాళ్ళ ఇంట్లోనే అద్దెలు కొంటున్నారు వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు అది కూడా చూసినట్లయితే వరుస నుంచి వస్తున్నారు అలాగే ఈ ఎక్కడ దగ్గర నుంచి కూడా వస్తున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఏది ఐడియా లై తీసుకొచ్చి అమ్ముతున్నారు లేకపోతే ఏదో గాంజాకి సంబంధించినటువంటి అమ్ముతున్నారు అనేటువంటిది ఈ చెడి నడక నడిచేటువంటి వ్యక్తులు ఉన్నారనేటువంటి ఉద్దేశంతో అలాగే గ్రామస్తులకి ఒక అవేర్నెస్ అనేటువంటిది కల్పించాలి మీ విలేజ్లో అంటే మీ ఈ రెంట్కి ఇచ్చేటప్పుడు వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డులు అవి కూడా చూసుకుని వాళ్ళకి రెంట్కి ఇవ్వాలనేటువంటి చెప్పడం జరిగింది అలాగే వెహికల్స్ రికార్డు కూడా చెక్ చేసాం ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి టూ వీలర్స్ మోటార్ సైకిల్స్ రికార్డ్ లేనటువంటి వెహికల్స్ ఒక నలభై ఐదు వెహికల్స్ని కూడా సీజ్ చేసి ఆ స్కూల్ బిల్డింగ్ దగ్గర తీసుకుని వచ్చి మళ్ళీ వెహికల్స్ రికార్డ్ చూపించినట్లయితే కనుక వాళ్ళకి ఫైన్ కోర్చేటు లేనటువంటి ఒక ఎనిమిది వెహికల్స్ అయితే ఏమీ రికార్డు లేదు అట్లన్నిటిని కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చాం అది కేసు రిజిస్టర్ చేసి కోర్టు కూడా పెట్టడం జరుగుతుందనమాట ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే మా ఎస్పీ సార్ చెప్పినటువంటి ఆదేశానుసారం కూడా వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇది తీసుకోవటము ఈ చెడి వచనాలకి అలవాటు పడటము పిఠాపురంలోనే జరుగుతుంది అనేటువంటిది పదే పదే రావడం జరుగుతుంది అనమాట అంటే వీళ్ళు దొంగతనాలు చేయడానికి కానీ లేకపోతే ఇలాగ వ్యాపారాలు చేయడానికి కానీ వస్తున్నారు అనేటువంటి తర్వాత గ్రామస్తులకి మీరు బయటికి వెళ్ళినప్పుడు మీ ఇల్లు వేసినప్పుడు బయట తాళం కనిపిస్తూ ఉంటుంది వారు ఎవరైతే దొంగలు వచ్చినప్పుడు అది క్లియర్గా కనిపించిన తర్వాత దొంగతనాలు అవుతున్నాయనేటువంటి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఏదైతే ఫేక్ అకౌంట్స్ని తర్వాత ఫేక్ లింకుల్ని కూడా మీరు ట్రక్ చేసినట్లయితే కనుక ఈ ఏ విధమైనటువంటి మోసాలు జరుగుతున్నాయనేటువంటిది కూడా ప్రధాన చెప్పడం జరిగిందండి ఇవాళ ఇదంతా కూడా మా జిల్లా ఎస్పీ గారు గారు జరిగింది వరకు పెఠాపురం సర్కిల్లోని కాడినా అనేటువంటి ఆపరేషన్స్ ఒక ఆరు గ్రామాల్లో కూడా చేయడం జరిగింది అలాగే ట్రాఫిక్ అవేర్నెస్ గురించి కూడా బీచ్ రోడ్ లో కూడా ఎప్పటికప్పుడు పదే పదే చేస్తూ ఉన్నాం ఈ ఆరు చోట్ల కార్యం చేసిన దగ్గర అప్పటి వరకు పద్దెనిమిది వెహికల్స్ అంటే రికార్డు లేనటువంటి వెహికల్స్ సీజ్ చేయడం ఆ రెండు ఏరియాలో అయితే ఐడియా ఈ ఇంట్లోంచి నుంచి ఎక్కడి నుంచో తీసుకుని వచ్చో అమ్ముతున్నటువంటి వాళ్ళ మీద కేసులు కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది మన పిటాప్లో లోల్ పరిధిలో ఉన్నటువంటి ఇటికీలు బట్టీలు ఎక్కువగా ఇటుక తయారు చేయడానికి మనకి ఒరిస్సా నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ బీహార్ నుంచి కూడా ఈ కార్మికులు వస్తూ ఉంటారండి వాళ్ళకి ఏంటంటే మనకి తెలుగు మాట్లాడటం కూడా రాదు వాళ్ళు ఈ ఏరియాలోకి వచ్చి వాళ్ళకి కొంచెం ఏదో గుర్తకాయ వేసుకునేటువంటి అలవాటు కూడా ఉంటూ ఉంటుంది మనకి అలా కనపడ్డాయి అంటే ఎక్కడి నుంచో వచ్చేటటువంటి ఒక అపకారులు ఏదో ఒక గ్యాంగ్ వచ్చింది ఏడైతే దొంగతనాలు చేస్తున్నారు అనేటువంటి ఉపకార్లు కూడా రావటం జరిగింది దీని గురించి కూడా ఖచ్చితంగా ఆ వీటికి పెట్టిన దగ్గరికి వెళ్ళి వాళ్ళు హిందీ మాట్లాడేటువంటి వ్యక్తి అయితే కనుక మీరు ఎక్కడి నుంచి వచ్చారు అనేటువంటిది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు ఖచ్చితంగా చెక్ చేసి ఒకవేళ ఆధార్ కార్డు లేనట్లయితే కనుక ఎవరైతే ఈ వీటికి బట్టి వానర్తో మనం మీరు పనిచేసుకునేటువంటి వచ్చినటువంటి వ్యక్తులకి ఆధార్ కార్డు చెక్ చేయండి తర్వాత ఒక ఒకటి పెట్టించి ఈ ఎవరు వచ్చారు ఎప్పుడు వచ్చారు ఎంతమంది వచ్చారు అనేటువంటిది కూడా మనం ఆ వానర్కే ఎవరైతే ఆ రైతు ఉన్నాడో ఆ రైతుకు కూడా చెప్పడం ఇలాగ అవేర్నెస్ అన్నమాట అంటే వచ్చి వెళ్ళిపోతాం అనేటువంటిది మనకి రీసెంట్గా కూడా ఒక తమిళనాడు పర్సన్ ఒక వచ్చేసి అన్నం పర్సను మన చిత్రాడ బ్రిడ్జ్ దగ్గర కూడా ఒకటి జ జరగటం అనేటువంటిది తెలిసిందన్నమాట దీనికి కూడా మేము అవేర్నెస్ కల్పిస్తున్నాం అలాగే కూడా ప్రజలు కూడా అంటే మన మీడియా మిత్రుల ద్వారా చెప్పేది ఏంటంటే ప్రజలు కూడా ఇలాగ వచ్చినప్పుడు సార్ మాకు ఇలాగ ఎవరో కొత్త వ్యక్తులు వచ్చారు ఈ ఏరియాలో పనిచేసుకుంటున్నారు కొంచెం వాళ్ళ వల్ల ఇబ్బందిగా ఉన్నది అనేటువంటిది కూడా మాకు వన్ వన్ టూ డైల్ కాల్ ద్వారా కూడా చెప్పినట్లయితే కూడా మేము వచ్చి వాళ్ళ మీద చర్య తీసుకున్నాం అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం అనేటువంటిది ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను